Hello viewers, welcome back to Suman TV. నేను మీ దిలీప్. ఏంటి ఎప్పుడు ఇండోర్ షూట్స్ చూసి చూసి సడన్గా అవుట్డోర్కి వచ్చాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వీకెండ్ ఎంజాయ్ చేద్దామని నేను మా ఫ్రెండ్స్తో రిసార్ట్కి వచ్చాను. ఈ రిసార్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ ఉన్న ఆప్షన్స్ కానీ చూసి ఇవి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. జనరల్గా అన్ని రిసార్ట్స్ ఉంటాయి, అన్ని రిసార్ట్స్కి ఇక్కడకి డిఫరెన్స్ ఏంటి అంటారా? అది నా మాటలో చెప్పే కంటే మీకు చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి చూద్దాం. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. మనకి ఎంటర్ అవ్వగానే మనకి ఎదురుగానే స్విమ్మింగ్ పూల్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనకంటూ రిలాక్సేషన్కి ఒక టైం కావాలనుకుంటాం. అలాంటి వాళ్ళకి ఈ రిసార్ట్ బెస్ట్ రిసార్ట్. ఎందుకు బెస్ట్ రిసార్ట్ అంటున్నానంటే ఇది మనకు ఒక లేఅవుట్లో ఉండటం వల్ల ఇది మన పర్సనల్ ఫామ్ హౌస్లో ఉంటుంది, మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ ఈ రిసార్ట్ కట్టిన వాళ్ళు ఏంటంటే మెయిన్ గ్రీనరీ మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ మాట ఎందుకు అంటున్నానో మీరు బిల్డింగ్ టూర్ చేసినప్పుడు మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి మీరు ఈ సరౌండింగ్స్ చూసుకుంటే 70% ఆఫ్ the ఈ ప్లేస్ అన్ని చెట్లతోటి గడ్డలతోటి అంత నిలిచిపోయింది. మీరు చూడొచ్చు వీళ్ళు బర్డ్స్ కోసం ఎటువంటి కేర్ తీసుకుంటున్నారో. వచ్చేది ఎండాకాలం కాబట్టి వీళ్ళు దీంట్లో ఫుడ్ పెట్టి బర్డ్స్ కూడా చేసుకుంటున్నారు. మీరు ఈ రిసార్ట్కి వచ్చినప్పుడు మీకు అసలు కంప్లీట్ న్యూ వరల్డ్లోకి వచ్చినట్టు ఉంటుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే ఈ లేఅవుట్ మొత్తంలో మనకి ఇది ఒకటే ఉంటుంది అనమాట. అదొక we can feel this as ఒక ఫామ్ హౌస్ లాగా. సో ఫైనల్గా చూసుకుంటే ఇదే మన లియో గ్రాండ్. ఇందాకటి నుంచి నేను మీకు రిసార్ట్ కాదు ఒక ఫామ్ హౌస్ అని ఎందుకంటున్నాను, మీకు ఈ ఫ్రేమ్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. అన్ని రిసార్ట్స్లో లాగే మనకి స్విమ్మింగ్ పూల్తోనే స్టార్ట్ అయ్యింది ఇక్కడ. బట్ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ చూసుకుంటే మీకు వీళ్ళు మెయింటైన్ చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ that ఇక్కడ కిడ్స్కి సపరేట్ పూల్ ఉంది 1.2 ఫీట్లో. సో కిడ్స్కి సపరేట్ జోన్ ఉందన్నమాట. సో మనం కిడ్స్ ఉన్నా కూడా టెన్షన్ పడాల్సిన నీడ్ ఏం లేదు, ఫ్యామిలీస్తో వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. పూల్ నుంచి రాగానే మనకి ఇక్కడ అంతా ఓపెన్ స్పేస్ ఇచ్చారు. రైట్ సైడ్ చూసుకుంటే మనకి డైనింగ్ ఏరియా ఉంది. మనం ఇట్లాగే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లాబీ ఉంది. అండ్ మోర్ ఓవర్ మనం ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో ఎంత ఎక్కువసేపు అయినా ఉండొచ్చు. అలా ఎందుకంటున్నానంటే మనకి ఇక్కడ ప్రొజెక్టర్ ఇచ్చారు. సో మనకి పూల్ నుంచి స్విమ్మింగ్ పూల్కి డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది. At the same time bar counter నుంచి కూడా ప్రొజెక్టర్కి డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది. మనకి ఇది ఎంత లాంగ్ నుంచి అయినా చాలా క్లియర్ విజిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే మనకి చాలా పెద్ద స్క్రీన్ ఇచ్చారు. మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ 2 రూమ్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. సో మనకి ఇది చాలా స్పేషియస్ రూమ్, ఒక 3 మెంబర్స్కి అయితే సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ that మనకి చైర్స్ అండ్ టేబుల్స్ కూడా ఉన్నాయి కూర్చొని రిలాక్స్ అవ్వడానికి. మనకి ఇక్కడ లాన్తో కనెక్షన్ ఉంటుంది అనమాట. మనకి డైరెక్ట్ ఇక్కడ లాన్తో యాక్సెస్ ఉంటుంది, మనం బయటకు వెళ్ళి చిల్ అవుట్ అవడానికి. నేను ఇందాకటి నుంచి మీకు గ్రీనరీ గ్రీనరీ అని ఎందుకు అంటున్నాను ఇప్పుడు చూపిస్తాను. మనం చాలా టైప్స్ ఆఫ్ వాష్రూమ్ చూసుంటాం, బట్ మీరు చూసారు లేదు నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడటం. కనెక్టివిటీ ఈవెన్ వాష్రూమ్లో కూడా మనకి మొత్తం చెట్లతో నింపేశారనమాట. మనకి యాక్సెస్ కూడా ఉంటుంది. Best time in rainy season అండి ఇక్కడ మాత్రం. ఇప్పుడు మన పక్కన ఏదైతే రూమ్ ఉందో అది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. వీళ్ళు మనల్ని నేచర్కి దగ్గరగా ఎంత దగ్గరగా ఉంచడానికి ట్రై చేశారంటే, మీరు ఇప్పుడు పైన ఉన్న రూమ్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. రండి వెళ్ళి చూద్దాం. మనకి 3 రూమ్స్ ఉంటాయి. ఇది బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, ఇది మధ్యలో లాంజ్ ఏరియా అనమాట. పైకి ఎక్కిన తర్వాత మీరు ఒకసారి సరౌండింగ్స్ చూసుకున్నట్లయితే కంప్లీట్ గ్రీనరీ ఉంది ఇక్కడ, ఎటువంటి నాయిస్ కానీ ఏమీ లేదు. ఇది పైన ఫ్లోర్ లో one of the bedroom. So ఈ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్ గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మనకి ఫ్రంట్ అంతా సీనిక్ వ్యూ ఇచ్చేసారు. ఇక్కడ నుంచి మనం పైనుంచి మొత్తం చూడొచ్చు. పైన బాత్రూమ్స్ కూడా మనకి సేమ్ కింద బాత్రూమ్స్ ఎలా ఉన్నాయో అలాగే ఉంది. దీంట్లో కూడా మనకి చెట్లు అవన్నీ ఇచ్చి ఉంటుంది. ఇందాకటి నుంచి నేను the main reason మన న్యాచురల్ దగ్గరగా ఉండాలి ఎందుకంటున్నారంటే మీరే చూడండి. సో ఇది మనకి మార్నింగ్ సన్ రైజ్ అప్పుడు కానీ వర్షాకాలంలో కానీ ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. నేను ఇన్ని రిసార్ట్స్కి వెళ్ళాను కానీ ఏ రిసార్ట్లో ఇటువంటి ఆప్షన్ చూడలేదు. ఇది చూడగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నైట్ టైం మనం పడుకున్నప్పుడు కూడా మనకి చాలా బెస్ట్ వ్యూ అనమాట ఇది.
ఇక్కడ రిసార్ట్ బుక్ చేసుకుంటే ఇంకా మనం ఫుడ్ కోసం ఆలోచించాల్సిన నీడ్ లేదు. మనం పే చేసే ప్యాకేజ్లోనే వీళ్ళు మనకు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఇన్ హౌస్ భీమవరం చెఫ్ ఉన్నారు. సో భీమవరం అంటే ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళు ఫుడ్ ఎలా కుక్ చేస్తారో.
సో ఇది పై ఫ్లోర్లో వచ్చి లాంజ్. సో కంప్లీట్ రిసార్ట్ చూసారు కదా మీరు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకో మీకు సజెస్ట్ చేయాలనిపించింది మీ అందరికీ, అందుకని షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వచ్చి చిల్ అవడానికి అయితే the best place ఇది.